ఈరోజు మహానుభావుడు, దేశవ్యాప్తంగా గర్వించదగ్గ వ్యక్తి Ramoji Rao గారు మన నుంచి దూరమైనందుకు చాలా బాధగా ఉంది. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఒక పత్రికా రంగంలోనే కాకుండా, పారిశ్రామిక రంగంలోనే కాకుండా, సినీ రంగంలోనే కాకుండా అన్ని రంగాలలో తనదైన గుర్తింపు తీసుకొచ్చి యావత్ దేశమే కాదు ప్రపంచమే గౌరవించే విధంగా ఒక దిక్సూచిలా ఒక సామాన్య వ్యక్తి ఇంత ఉన్నతమైన స్థానానికి రాగలుగుతారా, ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించగలుగుతారా అనే ఆశ్చర్యపడే విధంగా ఏర్పాటు చేసిన మహానుభావుడు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికే కాకుండా యావత్ ఈ దేశానికి తీరని లోటు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను.